karimnagar ఎమ్మెల్యేగా గంగుల కమలాకర్ నాలుగవసారి ఎన్నికైన సందర్భంగా రేకుర్తి గ్రామంలో సంబరాలు జరుపుకున్నారు. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు రేకుర్తిలోని పలు కాలనీల్లో మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ రేకుర్తి వాసులకు స్వీట్లు పంచారు. ఈ మేరకు ప్రజల సమస్యలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. గంగుల కమలాకర్ నేతృత్వంలో సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నామని తెలిపారు. ఆనాడు ఎన్నికల ప్రచారంలో రేకుర్తి వాసులు గెలిచిన తర్వాత రారంటూ వ్యాఖ్యలు చేశారని, గెలిచినందుకు తిరిగి వచ్చామని రేకుర్తి మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్ పేర్కొన్నారు. ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేసేందుకు వచ్చామని తెలిపారు. గెలిచిన నేతలు ఎన్నికల తర్వాత ప్రజల వద్దకు వెళ్లాలంటూ సూచించారు. గంగుల కమలాకర్ సహకారంతో అంగన్వాడీ పాఠశాలను తీసుకొచ్చేలా చర్యలు చేపడతామంటూ హామీ ఇచ్చారు. రేషన్ కార్డులు అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. దరఖాస్తు చేసిన వారికి రేషన్ కార్డులు అందకుండా నూతన కార్డులు ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడమేంటని ప్రశ్నించారు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు అందేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్, బీఆర్ఎస్ నేత రాచకొండ నరేష్, ఇతర నాయకులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
గంగుల కమలాకరణను గెలిపించిన సందర్భంగా అప్పుడు మేము తిరిగినప్పుడు కూడా మీరు కమలాకరణ గెలిపియండి, మేము ఎలక్షన్లు అయిపోయినాక కూడా కమలాకరణ గెలిచిన తదుపరి తప్పక వస్తామంటే అప్పుడు చాలామంది ఏమన్నారు, సార్ ఎన్నేళ్ళు అయినా కానీ ఎవ్వరు కూడా గెలిచినాక రారు అన్నారు. అమ్మా నేను నందెల్లి ప్రకాష్ మాట్లాడుతున్నా, మేము అబద్ధం ఆడమ్మా, తప్పక వస్తామని చెప్పినాం. ఇప్పుడు కూడా మేము ఎలక్షన్స్ అయిపోయినాయి, గంగుల కమలాకరణ గెలిచిండు. గెలిపించిన సందర్భంగా ప్రజలకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుక్రియా, thanks అని చెప్పుకుంటూ జిలేబీ వాళ్ళ నోరు తీపి వేసుకుంటూ జిలేబీ పంచుకుంటా, అలాగే ఇంకా ఏమైనా పనులుంటే కూడా ఆ పనులు కూడా మాకు చెప్తే మేము కమలాకరణకు చెప్పి మేయర్ గారికి చెప్పి మేము పనులు చేయిస్తామని కూడా మళ్ళీ ఒకసారి తిరగడం జరుగుతుంది. ఎలక్షన్లకు ముందు తిరుగుడే కాదు, ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు ఎలక్షన్స్ అయిపోయినాక కూడా ప్రజలకు వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, ఆ సమస్యలు తీర్చడానికి ముందుకెళ్ళండి. ఎలక్షన్స్ అప్పుడు మనం 50 లక్షల దాకా 60 లక్షల ఖర్చు పెడతాం కదా, ఎలక్షన్స్ అయిపోయినాక కూడా మన ఎలక్షన్స్ కన్నా ముందు కూడా పెట్టే ప్రయత్నం చేయండి.